ఏపీ ఎన్జీఓ సంఘం ఐసీడీఎస్ సంయుక్త ఆధ్వర్యంలో ఇరిగేషన్ కార్యాలయాల ఆవరణలో ప్రపంచ మహిళా దినోత్సవం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా జరిగిన సభకు ముఖ్య అతిథులుగా పాల్గొన్న ఏపీ ఎన్జీఓ సంఘం జిల్లా అధ్యక్షులు చోడగిరి శ్రీనివాసరావు, మహిళా విభాగం అధ్యక్షురాలు కాగిత నాగమణి, ఐసీడీఎస్ పీడీ పద్మావతి మాట్లాడుతూ హక్కుల సాధన కోసం మహిళలందరూ ఐక్యం కావాలి అని అన్నారు. సమాజంలో సగభాగం అంటున్న మహిళలపై ఇంకా వివక్షం కొనసాగడం దురదృష్టకరమని అన్నారు. పురుషులతో సమానంగా మహిళలు అన్ని రంగాల్లో రాణించేందుకు మహిళలు చట్టాలను పటిష్టంగా అమలు చేయాల్సిన అవసరం ఉందని అన్నారు. ఇంట్లో మగ ఆడ అనే తేడా లేకుండా ఇద్దరినీ సమానంగా పెంచాల్సిన బాధ్యత తల్లిదండ్రులపై ఉందని అన్నారు. అప్పుడే మహిళా సాధికారత సాధ్యం అవుతుందని తెలిపారు.
వద్దు సాయంత్రం ప్రోగ్రాంకి
వారిని ఆ, ఈ రోజున వచ్చాం. ఎందుకంటే పోకపోతే కనుక ఫ్యామిలీ కూడా మరి టైం అలాట్మెంట్ తోటి మరి ఈరోజు
అనేక రకాల ఇబ్బందులు, మరి గృహహింసలు, ఇటువంటి అన్నిటికీ తట్టుకునే శక్తిని మరి ఇవ్వడానికి వాళ్ళ సాధికారిత కోసం వాళ్ళకి ఒక శక్తిని పెంపొందించడానికి కూడా వాళ్ళందరూ ఒక రోజు అనేది జరుపుకుంటే వాళ్ళంతా ఐక్యంగా ఉండటానికి వాళ్ళ యొక్క సమగ్రతకి కూడా తోడ్పాటు అవుతుందని చెప్పి మహిళా దినోత్సవం ఒక ఉద్దేశం. ఆ కార్యక్రమంలో ఏపీ ఎన్జిఓస్ పక్షాన్ని కూడా మహిళలు, మహిళా ఉద్యోగులు, మహిళా నాయకులందరూ కూడా పాల్గొంటారు కాబట్టి ఆ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా జరగాలని, విజయవంతమయ్యి మీ యొక్క హక్కులు ఏవైతే ఉంటాయో వాటి కోసం మరి నినదించేలాగా మీ కార్యక్రమాలు ముందు ముందు సాగాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రపంచవ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా ఈ సందర్భంగా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. Thank you, thank you అన్నారు.
ఈ రోజున ప్రతిదీ కూడా మహిళలతో ఆధారపడి ఉంది. ఈ రోజున మన అధ్యక్షుల వారు అన్నారు, మహిళల మీద అత్యుకృ అకృత్యాలు పెరిగిపోతున్నాయి అంటానికి కారణం మనం పిల్లల్ని పెంచే విధానంలోనే ఉంటుంది. తల్లిదండ్రుల సక్రమ పెంపకంలో పెరిగితే ఆ బిడ్డ అవుతాడు, లేదంటే కనుక అరాచకాలు సృష్టించే అరాచక శక్తి అవుతాడు. కనుక ప్రతి తల్లి కూడా, తల్లిదండ్రులు కూడా బిడ్డల విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. ఇటువంటి ఈ కార్యక్రమానికి మేము పూర్తిగా ఉండలేకపోతున్నాం, వేరే కార్యక్రమం ఉండటం వల్ల ఇప్పుడు అధ్యక్షులు వారు తెలియజేశారు. Thank you అని అన్నారు.
డైలీ అవన్నీ మన యొక్క ఆ, జీవన శైలిలో భాగం కావాలి. ముఖ్యంగా హెల్త్ కాంపోనెంట్లో లేడీస్ చాలా నిర్లక్ష్యంగా ఉంటాం. మనం తీసుకునే డైట్ విషయమే కాదు, అలాగే మన వర్కింగ్ అవర్స్ ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ఇంట్లో పని చేసుకోవాలి, ఎంప్లాయీస్ అనేటప్పటికీ బయట కూడా మనము పనిచేయాల్సిన పరిస్థితుల్లో ఉంటాం. కాబట్టి ఇవన్నీ దాటుకుని మనము ఆ టైం మేనేజ్మెంట్ అనేది చేసుకుని మన గురించి మనం ఆలోచించుకోవాలి. మనం మన హెల్త్ గురించి ఏ విధంగా పట్టించుకుంటున్నాము, మన హాబీస్ ఏంటి, లేదంటే కనుక మనం తీసుకోవాల్సినటువంటి ఇతర స్కిల్స్ పరంగా మనం ఏమేమి నేర్చుకోవాలి, ఇంకా ఏ విధంగా డెవలప్ అవ్వాలి, అదేవిధంగా ఫ్యామిలీకి కేటాయించుకునే సమయం.
మహిళ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అన్ని రంగాల్లో కూడా స్త్రీలు అంతగానో పురుషుడితోటి సమానంగా, పురుషుడి కన్నా కూడా ధీటుగా అన్ని రంగాల్లో కూడా ముందుంటున్నారు. అట్లాగే ప్రతి సంవత్సరం ఇక్కడ గేమ్స్ జరిగిస్తున్నాం. Lemon spoon, musical chair, kabaddi అన్నిట్లో గెలిచిన వారికి సాయంత్రం పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో మహిళలు అందరూ కూడా, జిల్లా ఆఫీసర్లు అందరూ వచ్చి మహిళలందరూ కూడా అక్కడ పెద్ద ఎత్తున వాళ్ళకి బహుమతులు అందజేస్తారని తెలియజేస్తున్నాం.